మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు జరిగింది. ముఖ్య కారణం ఏంటంటే, ఈ రెండు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారి మీద, వారి బ్రదర్స్ మీద, సలహాదారులు వేం నరేందర్ రెడ్డి మీద, ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారిపైన వచ్చే దుష్ప్రచారాలు, వారు ఇచ్చిన స్టేట్మెంట్లను తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మరొక పది సంవత్సరాలు ఉండాలనుకుంటూనే పార్టీని విచ్చలవిడిగా చేసే యత్నంలో మరి ఉన్నారు. అందులో భాగంగా నిన్న మొన్న మరి మంత్రివర్యులు సురేఖ గారి యొక్క కుమార్తె ఏదైతే పోలీస్ వాళ్ళపైన ఇచ్చిన ఒక స్టేట్మెంట్ను, మరియు వేం నరేందర్ రెడ్డి గారి ఇచ్చిన స్టేట్మెంట్ను, మరియు కొండలరెడ్డి బ్రదర్స్ మీద సీఎం గారు ఇచ్చిన దాని మీద మేము ఖండించడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. వేము నరేందర్ రెడ్డి అనే వ్యక్తి వరంగల్ ఈస్ట్ నుంచి ఎప్పుడైనా పోటీ చేయలేదు. ఆయన వరంగల్ వెస్ట్ నుంచి పోటీ చేయడం జరిగింది. వరంగల్ ఈస్ట్లో ఆయనకు స్టేషన్ రోడ్లో సొంత బిల్డింగ్ ఉంది యాభై సంవత్సరాల నుంచి. వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బ్రదర్స్ అంతా ఇక్కడే ఉన్నారు. ఆయన సీకేఎం ఆసుపత్రిలో జన్మించడం జరిగింది. ఆయన అడిగే హక్కు ఆయనకు ఉంది. ఆయనను విమర్శించే స్థాయి ఈమెకు లేదు. రెండండి, Kondal Reddy brothers, Vemu Narender, C M Revanth Reddy brothers, Kondal Reddy, Tirupati Reddy, వాళ్ళ గన్మెన్లు ఎందుకు? వాళ్ళు ఏమైనా క్రౌడ్ పుల్లర్సా? వాళ్ళు రాజకీయాల్లో ముప్పై సంవత్సరాల నుంచి మరి మహబూబ్నగర్ జిల్లానే రాజకీయాలు శాసించిన వ్యక్తులు వాళ్ళు. వాళ్ళు రాజకీయంగా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు వెనుక ఉండి వారు నడిపించారు. వారికి ప్రోటోకాల్ ప్రకారం ఒక సీఎం బ్రదర్స్కి గన్మెన్లలో ఎటువంటి తప్పులేదు. అది చాలా దురదృష్టకరం. పోలీసుల మీద ఇవాళ పోలీసులు లేనిది మీరు లేరు, నేను లేను, ఎవరు లేరు. అటువంటి పోలీసులను పట్టుకొని మీరు ఏం పీకలేరు, మీరు ఏం చేయలేరు. రేపు మేము సుమంతుని ఇట్లా నా ఇంట్లో ఉంచుకుంటాను బరాబర్, ఏం చేస్తారు చేసుకోండి అనే ఆ ఒక్క దాని మీద బీసీ కార్డు ప్రతి చోట బీసీ కార్డు పెట్టడం. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, సుమంత్ ఏ క్యాస్ట్? కమ్మ, ఓసీ. మరి ఆయనకు బీసీ కార్డు సంబంధం. అధికారం ఉన్నప్పుడు ఒకటే సమస్యలు, అధికారం లేనప్పుడు సమస్యలు క్రియేట్ చేసి ఏదో ఒకసారి వేములవాడ కోడలని, లేకపోతే మేడారం టెండర్లని, లేకపోతే భద్రకాళి ట్రస్ట్ మెంబర్లని, లేకపోతే నాగార్జున ఆ ఇష్యూ అనుకోండి, ఏదో ఒక సమస్యలు తెల్లారు లేకపోతే సమస్యల మీదే ఉంటారు తప్ప ప్రజలకు తూర్పు సేవ చేసింది మాత్రం ఏం లేదు.
మరి అదేకాక నిన్న అంటారు మా మీద అందరి కట్టకట్టిలేని. మరి బసవరాజ్ సారే బీసీ కదా, మన మేయర్ బీసీ కదా, ఇప్పుడు నా నాగరాజు, కవిత, కావ్య మరియు కడియం శ్రీహరి వీళ్ళంతా దళితులు కదా. మరి వీళ్ళందరూ కూడా దళితులే కదా. రాజేంద్ర రెడ్డి అంటారు, రాజేంద్ర రెడ్డి నలభై సంవత్సరాలు రాజకీయ అన్ను కొట్టుకొని రాజకీయాల్లో ఉన్న రాజేంద్ర రెడ్డి ఆయన పట్టుకొని మీరు మాట్లాడతారు. మీరు అన్నది ఎవరు? ఇవాళ ఒకటే సుమంత్ అనే వ్యక్తి ఒక అవుట్సోర్సింగ్లో ఉండి చేసినోడు ఇలా ఓఎస్డీకి ఎట్లా వస్తాడు? ఓఎస్డీకి వచ్చి వంద కోట్లు గన్నుతో బెదిరించి అది బయటకు వస్తా లేదు. ఆ విషయం చెప్పిలా లేదనేది క్లారిటీ కావాలి. ప్రజలందరూ వేచి చూస్తారు కదా, దాని మీద క్లారిటీ ఇవ్వండి. అసలుది పక్కన పెట్టి పార్టీని తిట్టి సీఎంని తిట్టి వీళ్ళని తిడితే అది ఎంతవరకు? నేను తక్షణమే చెప్తున్నాను, crowd puller Konda Murali crowd puller మా నాన్న అంటే. క్రౌడ్ పుల్లర్ అయితే జెడ్పీటీసీగా ఓడిపోయాడు, జెడ్పీటీసీగా ఒకసారి రెండు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయాడు, ఎంపీగా ఓడిపోయాడు. మీరు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చినాక మీరు సహో మీరు వరంగల్కి వచ్చి సహోదరుడిని పరకాలు నిలబెట్టించారు. మరి మీకు వరంగల్లో నాలుగు కాన్స్టిట్యూన్సీలు మీ చేతుల్లో ఉంటే మీరు ఎవరు చెప్తే వారికే గెలుస్తున్నప్పుడు సహోదరు రెడ్డిని ఆడ మీ మీ ఫోటో పెట్టిన సహోదరుడు ఓడిపోయాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ మీరు కాంగ్రెస్కి వచ్చారు, ఇక్కడ మాలాంటి ఫోటో కొట్టి కాంగ్రెస్కి వచ్చినాక మళ్ళీ ఏమైంది, ఇక్కడ వే మన వద్దిరాజు రవిచంద్రన్ తీసుకొని పెట్టిల్లు, ఆయనతో కోట్ల రూపాయలు పెట్టి చైనా ఓడగొట్టి పంపించారు. మీ క్రౌడ్ ఉంటే గెలవపోతున్నారు వీళ్ళందరూ. మీ క్రౌడ్ ఎక్కడ, మీరు జనాలు ఎక్కడ ఉండాలి, ఏడ సేవ చేస్తారు, మీరు ఎవరు సేవ చేసిళ్ళు? దయచేసి ఒక్కటే అంటున్నా, మీరు జనాల్లో ఉండి జనాలకు సేవ చేసి మీరు జనాల మధ్యలో ఉండండి. పోలీసు గార్డులు, పోలీసు కార్డులు, గన్లతోని గన్మెన్లతోని మీరు రాజకీయం చేయాలనుకుంటే చాలా తప్పు. అవన్నీ శాశ్వతాలు కావు. ఇప్పుడు ఏ ఈ వయసులో చివరి అవకాశం అనుకుంటే నాకు తెలిసి ఇప్పటికైనా ప్రే పేద ప్రజలకు ప్రజలకు సేవ చేయండి. బీసీ కార్డు ఎక్కడ పడితే అక్కడ వాడద్దు. మందకృష్ణ మాదిగా ఉన్నాడు బీసీ.